హలో అండి, నమస్తే. నేను మీ Keerthi. Welcome to our channel simple kitchen. ఈరోజైతే నేను మీ ముందుకి బీరకాయ తొక్కు పచ్చడితో వచ్చేసానండి. సో ముందుగా ఇందుకోసం బీరకాయని పైన ఉన్న తొక్కంతా ఇలా పీల్ చేసుకొని వాటర్లో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా నానబెట్టేయండి. సో ఒక రెండు టమాటాలు తీసుకోండి మీడియం సైజ్వి. తర్వాత ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొంచెం ధనియాలు, జీలకర్ర. చూడండి, ధనియాలు జీలకర్ర తీసేసుకొని మనం ముందుగా మనం నానబెట్టుకున్నాం కదండి బీరకాయ తొక్కు. సో అది ఇట్లాగా కాసేపు స్ట్రైనర్లో వేసేసి వాటర్ వంపేసేయండి. ఎందుకంటే పది నిమిషాలు నానబెట్టుకోవడం కెమికల్స్ ఎక్కువ ఉంటాయి కదండి తొక్కు మీద, అందుకనేసి. సో తర్వాత ఈ టమాటాస్ని బీరకాయ తొక్కునంతా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టేసి కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇందులోనే కొన్ని ధనియాలు, కొంత జీలకర్ర వేసేసిన తర్వాత కొంచెం అలా వేగిన తర్వాత వెంటనే మనం తీసుకున్న ఎండుమిరపకాయలు వేసేసుకొని వేపేసుకోవాలండి ఒకసారి ఇలాగా. ఎండుమిర్చి వేసేటప్పుడు వేపేటప్పుడు మనము మంట అనేది చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి చేసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి, తొందరగా మాడిపోతాయి. సో ఇవన్నీ మనము ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో మనం ఏంటంటే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కు, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు రెండు వేసి బాగా మగ్గేంత వరకు వేపుకోవాలండి. సో ఇది వేయగానే చెమ్మతో ఉంటుంది కదండి, సో మంచిగా సౌండ్ వస్తూ వేగుతుంటుంది. దగ్గరుండి ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఒకసారి టమోటాలు వేగాయంటే ఆల్మోస్ట్ వేగిపోయినట్టేనండి. మనం ఈ టైంలోనే మనం తీసి పెట్టుకున్న చింతపండు కూడా ఇలాగా వేసేసేయాలి. సో చూడండి, టమోటా పైన పీల్ వస్తే సరిపోతుంది. సో మనకి ఈ టైంకి మనకు బీరకాయ తొక్కు కూడా వేగిపోయి ఉంటుంది. బీరకాయ తొక్కు కూడా కాస్త కలర్ మాగి మగ్గిపోతుంది. తర్వాత మనము ముందుగా వేపు పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని ముందు మిక్సీకి పట్టేసుకోవాలి. బీరకాయ తొక్కు ఇప్పుడు వేయకూడదండి, ఫస్ట్ ఎండుమిర్చిని మిక్సీ మిర్చి మిక్సీకి పట్టుకోవాలి. చూడండి, ఇలా తొక్కు తొక్కుగానే ఉంటుంది. తర్వాత మనం ఈ టైంలో బీరకాయ తొక్కుని ప్లస్ టమోటాలని రెండింటిని కలిపేసి చింతపండు అన్నీ కలిపి ఈ టైంలో వేసేసుకోవాలండి. కొంచెం కొంచెంగా మిక్సీకి వేసేసుకొని పట్టుకోవాలి. సో మనకి ఈ టైంలో ఇది సరిగా మెదక్కుంటే కొంచెం వేనీళ్ళు కాసుకొని మిక్సీలో ఇలా మెత్తగా వేసి పేస్ట్ చేసేసుకోవాలండి. చూడండి, ఫైనల్గా పచ్చడి అయితే టెక్స్చర్ ఇలా వచ్చేస్తుంది. తొక్కు తొక్కుగా ఎక్కువ మెదక్కుండా నీట్గా అలా వచ్చేస్తుందండి. తర్వాత ఒక కడాయి పెట్టేసి తిరగమాత కోసము కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కాస్త ఆవాలు, కాస్త మినపప్పు, కొంచెం జీలకర్ర, తర్వాత కాస్త పచ్చెనపప్పు ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక్కసారి అలా సాట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు తొక్కు తీసి లైట్గా దంచేసుకొని అవి కూడా వేసేసి ఇలా వేపేసుకోవాలండి.
సో ఇది మంచిగా తిరగమాత వేగిన తర్వాత మనం ఏంటంటే మన దగ్గర ఉన్న పచ్చడి కూడా ఇందులో కలిపేసుకోవాలి. సో ఈ తిరగమాత వేగిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే కొంచెం వెల్లుల్లిపాయ లైట్గా కలర్ మారుతుందండి. సో ఆ టైంలో మనము ఈ పచ్చడి కూడా తీసేసి ఇలాగా నూనెలో అంతా కలిసేలాగా ఒకసారి వేపేసుకోవాలండి. ఇంతేనండి, బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఎండుమిర్చి చేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసి చెప్పేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.